యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు, నిత్యమైన దేవుడు, నిరాకార దేవుడు, నిత్యమైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు. యేసంటే ఎవరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో.
బోలో క్రీస్తు మహారాజుకే బోలో క్రీస్తు మహారాజుకే.
జై.
ప్రభునందు గ్రామ ప్రజలైనటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభవందనములు తెలియజేస్తూ ఉన్నాము. Kakinada పట్టణము నుండి Sound of Gospel Team అనే టీం ద్వారా మేమందరము మీ వద్దకు వచ్చి ఉన్నాము. వంచంగి గ్రామంలో పాస్టర్ శోభన్ శోభన్ బాబు గారి ఆధ్వర్యంలో Sound of Gospel Team ద్వారా సువార్త సంగీత ధ్వని కార్యక్రమం ఏర్పాటు చేయమన్నది కనుక మీరందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి దేవుని యొక్క దీవెనలు పొందాలని, మీ యొక్క అనారోగ్యములను బట్టి, మీ ఆరోగ్యములను బట్టి, మీ మీ సమస్యలను బట్టి ప్రార్థనలు చేసుకోవాలని మిమ్మల్ని అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.